విద్యార్థులు సృజనాత్మకంగా ఆలోచించి వినూత్న ఆవిష్కరణలు చేయాలని జిల్లా కలెక్టర్ ఎస్ రాంసుందర్ రెడ్డి పిలుపునిచ్చారు. ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ తూర్పు ప్రాంత విద్యుత్ సంస్థ ఆధ్వర్యంలో విద్యార్థులకు నిర్వహించిన వ్యాసరచన, డ్రాయింగ్ పోటీల విజేతలకు విజయనగరం జిల్లా కలెక్టరేట్ ఆడిటోరియంలో బహుమతులు ప్రదానం జరిగింది. విజేతలకు ప్రశంసా పత్రం, జ్ఞాపికలను ఇచ్చి సత్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఇంధనాన్ని పొదుపు చేసేందుకు కొత్త ఆవిష్కరణలు చేయాలని కోరారు. ఇంధన వనరుల లభ్యత పరిమితమని, భవిష్యత్తు తరాల కోసం ఇంధనాన్ని పొదుపు చేయాల్సిన అవసరం ఉందన్నారు.
ఎనర్జీ కన్జర్వేషన్ ఎందుకు ఎనర్జీ కన్జర్వ్ చేయాలి మనము?
సరిపోయిందా?
ఎనర్జీ ప్రొడక్షన్
ముగ్గురు తీయ ముగ్గురికి తీయాలి.
అన్లిమిటెడ్ కాదు. ఎక్కడ అన్లిమిటెడ్గా మనం ఎంత కావాలంటే అంత ప్రొడ్యూస్ జరగడం జరగడం లేదు. ఒక లిమిట్ ఉంటుంది దేనికైనా. సో ఆ లిమిట్లోనే మనం అంతా కూడా కన్జంప్షన్ చేసుకోవాలి. ఆ లిమిట్లోనే మనం ఇండస్ట్రీస్ అన్నిటికీ పవర్ ఇవ్వాలి. ఆ లిమిట్లోనే మనం స్ట్రీట్స్ అన్నిటికీ లైటింగ్ ఇవ్వాలి. అంతా ఆ లిమిట్లోనే జరిగిపోవాలి. సో ఎన్విరాన్మెంట్ ఏం నష్టపోతుంది. అలా జాగ్రత్తగా వాడుకుంటేనే మనం రెన్యూవబుల్ సోర్సెస్ సరిపోతాయి మనకు. అలా జాగ్రత్తగా వాడుకోలేదంటే మళ్ళీ మనము non renewable sources and polluting polluting pollute causing pollution causing sources like like.